హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వేసవికాలం కదండి, పాలైతే విరిగిపోయినాయి. అమ్మ పాలు విరిగిపోయినాయి కదా, రసగుల్లా చేయమన్నారండి పిల్లలు. రసగుల్లా చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటో చూసేయండి, తెలియని వాళ్ళు నేర్చుకోండి. ఇప్పుడైతే విరిగిపోయిన పాలని క్లాత్లో వేసి వడకట్టుకుని ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా చేసుకున్న దాంట్లో మనము కొంచెం ఇందులో మైదా పిండి వేసుకుని చూడండి, ఎంతో కాదండి, మైదా పిండి కొంచెమే వేసుకోవాలి. ఉండ అవడం కోసం మైదా పిండి వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఇక్కడ చూపించమ్మ వేలు, ఇక్కడ ఇలా దీంతో మనం ఇలా అనుకోవాలండి, రుద్దుకోవాలి. రుద్దుకుంటే బాగా కలిసి మనకి ఉండవుతుంది అనుకోవాలండి. చేత్తో ఇలా పాముకుంటే అవుతుందండి, ఇలా పలుకులు పలుకులు లేకోకుండా. ఈ పలుకులు పలుకులుగా ఉన్నది ముద్ద అవుతుందండి. ఈ రసగుల్లాలు తయారు చేసే లోపు పంచదార పాకం అయితే రెడీ చేసుకుందామండి. ముందుగా పంచదార తీసుకోండి, మీరు తినే తీపిని బట్టి తీసుకుని 2 గ్లాసులు వాటర్ పోసుకుని పంచదారని కరిగించుకోండి. దీనికి పాకం ఏం అవసరం లేదు. పాకం కరిగాక ఇందులో యాలకుల పొడి వేసుకుని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని మనం తయారు చేసుకున్న రసగుల్లాలు ఇందులో వేసేసుకుంటే రసగుల్లాలు తయారైపోతాయి. పంచదార పాకం అయితే రెడీ అయిపోయింది. రసగుల్లాలు వేసేసుకుందామండి. చూడండి, రసగుల్లాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా చేశానండి. వీటిని పంచదార పాకంలో వేసేసుకుందాము. పంచదార పాకం ఏం అవసరం లేదండి, పంచదార కరిగితే చాలు. ఇవి వేసుకుని ఉడికించుకోవాలి ఇందులో. అప్పుడు జ్యూస్ రసగుల్లాల్లోకి వెళ్తుంది.
మీరు కరెక్ట్గా చేయకపోతే అవి విడిపోయి పంచదార పాకంలో కలిసిపోతాయండి. అందుకని కొంచెం మైదా వేసి బాగా. ఈ రసగుల్లాలు మనం రౌండ్గానే చేసుకో అవసరం లేదండి, డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. ఇవి సరిగ్గా చేసుకోకపోతే పంచదార పాకంలో వేయగానే విడిపోతాయండి. పంచదార పాకం అంతా పాడైపోతుంది. అందుకని కొంచెం మైదా పిండి వేసుకుని చేత్తో వత్తాలండి. బాగా ఒత్తినప్పుడే మనకి ఈ రసగుల్లాలు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాము. రసగుల్లాలు అయితే తయారైపోయినాయండి. 10 నిమిషాల తర్వాత యాలకుల పొడి వేసుకుని దించేసుకోవాలండి. అంతే, ఎంతో ఈజీగా రసగుల్లాలు అయితే తయారైపోయినాయి. బాగా వచ్చాయండి. ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఎక్కడ కూడా విరగకుండా పాడవకుండా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దామండి, టేస్ట్ ఎలా ఉందో. రసగుల్లాలు మనం ఎప్పుడు చేసినా వాటర్ అయితే ఇలా డ్రాప్ అవ్వాలండి. డ్రాప్ అయినప్పుడే మనకి పర్ఫెక్ట్గా రసగుల్లాలు చేసినట్టు. మీరు మిస్టేక్ చేస్తే అవి విడిపోతాయండి, పొడి పొడిగా అయిపోతాయి. చాలా బాగున్నాయండి, సూపర్ ఉన్నాయి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. Thank you.